మీడియా మిత్రులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ రోజున నా పుట్టినరోజు సందర్భంగా పొద్దున్నుంచి సుమారు వేలాది మంది కూడా వచ్చి నన్ను నా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదం తెలుపుకుంటూ, అలాగే ఈ రోజున నా పుట్టినరోజు సందర్భంగా ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే నారా లోకేష్ గారు ఇద్దరు ఈరోజు నన్ను ఉమ్మడి అభ్యర్థిగా amalapuram పార్లమెంట్కి రేపు జరగబోయే ఎన్నికలుగా అభ్యర్థిగా ప్రకటించడం చాలా చాలా ఆనందంగా ఉంది. ఈరోజు మా చంద్రబాబు నాయుడు గారు నాకు ఒక అతిపెద్ద గిఫ్ట్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ వాళ్ళకి నేను ఒకే విషయం తెలియజేయాలనుకున్నాను. మీరు ఈరోజు నాకు నా మీద ఏ నమ్మకంతో పెట్టుకుని ఈరోజు నాకు ఈ అభ్యర్థిగా నన్ను ప్రకటించడం వల్ల నేను ఖచ్చితంగా నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని, రేపు రాబోయే ఎన్నికల్లోని ఈ 7 నియోజకవర్గాలు అలాగే ఎంపీ స్థాయి కూడా ఖచ్చితంగా గెలిపించుకుని రేపు ఇక్కడ పోటీ చేయబోయే ఉమ్మడి అభ్యర్థులు అందరినీ కూడా గెలిపించుకుని ఖచ్చితంగా మీకు ఒక రిటర్న్ గిఫ్ట్ ఇస్తానని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకున్నాను. ఈ కోనసీమ ప్రజలకి కూడా అనేక సందర్భాల్లో కూడా నేను మాట్లాడడం జరిగింది. అనేక విషయాల్లోనూ కూడా వాళ్ళందరితో మాట్లాడడం జరిగింది. ప్రతి చోట నేను ఒకే ఒక్క విషయం నేను తెలియజేశాను. ఆనాడు మా నాన్నగారు జిఎంసి బాలయోగి గారు ఏ విధంగా మీ అందరితో కలిసి నడిచారో అదే విధంగా నేను కూడా మీ అందరితో కలిసి నడుస్తానని, ఆయన అనుకున్న అభివృద్ధి ఇప్పుడు దాకా పూర్తి అవ్వలేని అభివృద్ధి, ఆయన అనుకున్న రైల్వే లైన్ అయినా సరే, లేకపోతే ఇక్కడ ఉండాల్సిన ఇక్కడ జరగాల్సిన అభివృద్ధి ఏమేమి పెండింగ్ ఉన్నాయో ఖచ్చితంగా వాటిని పూర్తి చేసే బాధ్యత నేను తీసుకుంటానని కూడా ఈ కోనసీమ ప్రజలందరికీ కూడా ఈ రోజున నేను తెలియజేసుకుంటూ, పొత్తులో ఉన్న పార్టీలు మీ అందరికీ తెలుసు. ఆనాడు నారా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయిన సమీపంలో ఏ తప్పు చేయకపోయినా అక్రమ కేసులు పెట్టి ఈ రోజు వరకు కూడా ఏం దాని మీద కూడా ఒక్కటి కూడా ఆధారం చూపించలేని ఈ ప్రభుత్వం. కానీ ఆ రోజుని ఆయన అరెస్ట్ చేసినప్పుడు పవన్ కళ్యాణ్ గారు ముందుకు వచ్చి ఆయన ఏ విధంగా ఇబ్బంది పెట్టినా సరే ఆయన ఫ్లైట్ క్యాన్సిల్ చేశారు. ఆయన రోడ్డు మీద వస్తారంటే, ప్రయాణం చేస్తారంటే కూడా ఆయన విజయవాడ దగ్గర ఆపడం కూడా జరిగింది. ఆయన వెనక్కి అడుగు వేయకుండా ముందుకొచ్చి ఆ రోజు మొదటి వ్యక్తిగా ములాఖాతులో వెళ్ళి ఆయన కలిసి ఆయన్ని కలిసి దాంతో బయటకు వచ్చిన మేమిద్దరం పొత్తు ముందుకే మేమిద్దరం కలిసి రేపే ఎన్నికల్లోకి రాబోతున్నామని కూడా ఆయన తెలియజేశారు. ఆనాడే మేము పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నాం. దానికి ఎప్పుడైనా సరే మేము కట్టుబడి ఉంటాం. జనసేన నాయకులు అందరికీ కూడా మేము పూర్తి సహకరిస్తామని కూడా మేము ఎప్పుడూ ఆయన తెలియజేస్తాం. అలాగే మొన్న బీజేపీ కూడా ముందు పొత్తుకి ముందుకు రావడం కూడా జరిగింది. మూడు పార్టీలు కూడా మేము రేపు అఖండ విజయం సాధిస్తామని కూడా నా అందరికీ కూడా ఒక నమ్మకం ఉంది. ఖచ్చితంగా రేపు మేము మూడు పార్టీలు కూడా ఖచ్చితంగా మేము గెలుస్తామని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తాం.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.